ఇటీవల జియో, ఎయిర్టెల్ రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచడంతో మొబైల్ ఫోన్ యూజర్లు BSNL వైపు మళ్లడం వేగవంతమైంది. గత నెలలో తొలుత జియో, ఎయిర్టెల్లు తమ ప్లాన్ రీఛార్జ్ ధరలు పెంచేశాయి. అదే బాటలో మరో టెలికాం సంస్థ అయిన వొడాఫోన్ ఐడియా కూడా రీఛార్జ్ ప్లాన్ ధరలు పెంచేసింది. ఈ నెల మూడవ తేదీ నుంచి Reliance jio, Bharati airtel, నాలుగవ తేదీ నుంచి వొడాఫోన్ ఐడియా పెంచిన రీఛార్జ్ ప్లాన్ ధరలు అమల్లోకి వచ్చాయి. జియో పన్నెండు నుంచి ఇరవై ఐదు శాతం, ఎయిర్టెల్ పదకొండు నుంచి ఇరవై ఐదు శాతం, వొడాఫోన్ పది నుంచి ఇరవై ఒకటి శాతం ఛార్జీల ధరలు పెంచడంతో యూజర్లు సోషల్ మీడియాలో ఘోరంగా పోస్టులు పెడుతున్నారు. జియో, ఎయిర్టెల్ వైఖరిని నిరసిస్తూ BSNL వైపు మళ్లుతున్నారు. జియో, ఎయిర్టెల్ నుంచి సుమారు ఇప్పటికే ఒకటి పాయింట్ ఆరు లక్షల మంది యూజర్లు BSNL పోర్టబిలిటీ తీసుకున్నట్లుగా తెలుస్తుంది. ఇదిలా ఉంటే టెలికాం రంగంలో Ratan Tata సారథ్యంలోని టాటా గ్రూప్, ముఖేష్ అంబానీ సారథ్యంలోని రిలయన్స్ పోటీ పడనున్నాయా అంటే అవుననే సమాధానం చెప్పుకోవచ్చు. ఎందుకంటే జియో ఇటీవల అన్ని రకాల రీఛార్జ్ ప్లాన్ల ధరలు పెంచడం, BSNL సుమారు వెయ్యి గ్రామాలకు ఫోర్ జీ ఇంటర్నెట్ స్పీడ్ సేవలు అందించేందుకు టీసీఎస్తో ఒప్పందం కుదుర్చుకున్న వార్తలు కూడా బలం చేకూరుస్తున్నాయి. ఇక రానున్న రోజుల్లో దేశీయ టెలికాం రంగంలో ముఖేష్ అంబానీ సారథ్యంలోని రిలయన్స్, Ratan Tata సారథ్యంలోని టాటా గ్రూప్ మధ్య గట్టి పోటీ ఉంటుందని చెబుతున్నారు. BSNLతో టీసీఎస్ దాదాపు పదిహేను వేల కోట్లతో భాగస్వామ్య ఒప్పందం కుదుర్చుకోవడమే దీనికి కారణంగా చెప్పుకోవచ్చు. ఇటీవల ప్రైవేటు టెలికాం రంగ సంస్థలైన Reliance Jio, Bharti Airtel recharge plan ధరలు ఘోరంగా పెంచేశాయి. దీంతో మొబైల్ ఫోన్ యూజర్లు కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థ BSNLకు మారుతున్నారని వార్తలు కూడా వస్తున్నాయి. ఇక భవిష్యత్తులో గ్రామాలకు ఫాస్టర్ ఇంటర్నెట్ స్పీడ్ సేవలు అందించే లక్ష్యంతో BSNL, టీసీఎస్ దాదాపు వెయ్యి గ్రామాలకు ఫోర్ జీ ఇంటర్నెట్ సేవలు అందించాలన్నది ఈ రెండు సంస్థల మధ్య ఉన్న డీల్. అయితే ప్రస్తుతం మాత్రం ఫోర్ జీ ఇంటర్నెట్ సర్వీస్ మార్కెట్లో Reliance jio, Bharati airtel సంస్థలదే ఆధిపత్యం. ఒకవేళ BSNL తన స్థానాన్ని మరింత బలోపేతం చేసుకుంటే మాత్రం రానున్న రోజుల్లో జియో, ఎయిర్టెల్ సంస్థలకు కష్టమనే చెప్పుకోవచ్చు.